వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందో ఎన్నికల తర్వాత లండన్ పోవాలంటే కోర్టు ఆనాడు పర్మిషన్ ఇవ్వలేదు. మళ్ళీ ఈ మధ్య పర్మిషన్ కోసం ప్రయత్నం చేస్తే కోర్టు ఒప్పుకుంది, cbi కోర్టు. వెళ్ళిరా, కానీ పూచికత్తు, phone number, mail I D, address సహా మొత్తం సిబిఐకి సమర్పించి వెళ్ళమంది. తీరా వెళ్ళినాక చెక్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఫోన్ నెంబరు సెక్యూరిటీ గార్డుదో ఆటో డ్రైవర్దో తెలియదు, కానీ ఒక నెంబర్ ఇచ్చిపోయాడు. ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఫోన్ పని చేయట్లేదంట. దాని మీద cbi హైకోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి నేర చరిత్ర, ఆ కేసులు ఏంటి, ఎందుకు లండన్ వెళ్ళాలంటే cbi పర్మిషన్ తీసుకోవాలి, కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డికి మొన్న కండిషన్ బెయిల్ ఇచ్చింది కోర్టు. కండిషన్ బెయిల్ ఉంది, బెయిల్ మీద తిరుగుతున్నాడు అనుకోండి. ఆయన లండన్ వెళ్ళి రావడానికి, కన్న కూతుర్ని పలకరించి రావడానికి కోర్టులో పర్మిషన్ తీసుకుని వెళ్ళాల్సిన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డిని mail I D, address, phone number అన్నీ ఇచ్చేయాలమంది కోర్టు. అవన్నీ దొంగ అడ్రస్లు, దొంగ ఫోన్ నెంబర్లు ఇచ్చి పారిపోయాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఈ ఫోన్ నెంబరే దొంగ నెంబర్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాకి తిరిగి వస్తాడంటారా?
ఆ రోజున అసలు ఈ ఫోన్ నెంబరు అడిగినప్పుడే కోర్టు మనం చాలా వీడియోలు చేసుకున్నాం దాని మీద. బాబు ఫోన్ లేదు, ఫోన్ నెంబరు లేదు, నాకెక్కడదు ఫోన్, అసలు నేను ఎందుకు మాట్లాడతాను, ఇంట్లో వాళ్ళకి అవసరమైతే ఆఫీసుకు చేస్తారు, నాకు ఇస్తారు ఫోను, మాట్లాడతాను, నాకు ఫోన్తో ఏం పని అని అన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఇవి. గతంలో ఇదే చెప్పాడు ఆయన, నాకెందుకు ఫోను అన్నట్లుగా. మరి ఈ రోజున చూస్తే మరి కోర్టు ఆ ఫోన్ నెంబర్ అడిగినప్పుడు ఇదే మాట చెప్పాల్సింది కదా ఆయన, నాకు ఫోను లేదు ఫోన్ నెంబరు లేదని చెప్పినడితే ఆ రోజు తేల్చేవాళ్ళు, నువ్వు టికెట్ వద్దు, నువ్వు పర్మిషన్ అవసరం లేదు, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండని. మరి ఆ రోజునేమో ఆ ఇచ్చేస్తామని చెప్పేసి ఇచ్చేశాడు. ఈరోజు తీరా ఆ ఫోన్ నెంబరు గురించి ఎంక్వైరీ చేస్తే అది ఏమి నెంబరో తెలియని పరిస్థితి. పక్కింటాళ్ళదా ఎదురింటాళ్ళదా ఎవరిదో తెలియదు. మరి ఎవరి నెంబర్ ఇచ్చాడు, దారిని పోయే దానయ్య నెంబర్ ఇచ్చాడని చెప్పి ఈ రోజున మనం వింటున్నాం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పుష్కర కాలంగా అసలు ఇదొక వరల్డ్ రికార్డ్ అండి. ఆయన అసలు బయట తిరగటమే వరల్డ్ రికార్డు. మరి దాన్ని బ్రేక్ చేసి ఈ రోజున పాపం cbi కాపాడుకుంటూ వస్తుంటే వెళ్ళిన ఆ సిబిఐకి కుచ్చు టోపీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి, మామూలు టోపీ కూడా కాదు, కుచ్చు టోపీ పెట్టాడు, ఎగిరిపోయాడు యూరప్. మరి ఈయన ఈ రోజున అక్రమ ఆస్తుల కేసులు, ఈడీ, cbi ఒక రకం కేసులా? మొన్న చూస్తే బాబాయిని రపరప నరికేశారు, మొన్న చూస్తే పాప మా సింగయ్యని తొక్కిచ్చేశారు. ఒకటా రెండు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఎక్కడికెళ్ళు ఏదో ఒకటి మనుషుల్ని లేపేయటం,
ఆ సింగం చంపిన కేసు కూడా మళ్ళీ ఏంటి అయిపు ఆజా లేదండి, ఏమైంది అది కొట్టేశారా?
దాన్నే తీయాలి, మనమే అడగాలి. ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు, బాబు బయటికి తీయండి, మీరు ఒకసారి ఆయన్ని లాక్కరండి, పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, బానే ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన కేసుల పరిస్థితి ఏంటి, దాని మీద కూడా మరి చేయాలి కదా.
జగన్మోహన్ రెడ్డి చేసే దొంగతనాలు, దోపిడీలు అట్లాగే ఉన్నాయి, ఈ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు అట్లాగే ఉంది.
అట్లానే ఉంది. వాళ్ళనే బట్టలు తీసి కొడతానంటున్నాడు, అందుకని భయపడ్డారా?
మొన్న చూస్తే ఒక ప్రబుద్ధుడు లేడీ కానిస్టేబుల్ మెడ మీద చేయేసి లాగాడు, జోగి వేణుగోపాల్ రెడ్డి ఏమో జోగి రమేష్ మనిషి. మరి ఈ రకంగా వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న పనులు నిమ్మకి నీరెత్తున్నట్లు ఉంటున్న పోలీస్ వ్యవస్థ. ఏదో ఆ పోలీస్ సంఘాల వాళ్ళు ఓ ప్రెస్ మీట్ పెడతారు, క్షమాపణ చెప్పమంటారు, ఈయన చెప్పడు, వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇలా అయితే ఎలాగా? ఇంక రేపు ఎవడో దారిని పోయేవాడు కూడా ఎలా పడితే అలాగ మాట్లాడతారు, మీరు పడి ఊరుకుంటారా? వాడిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి రేల కొడతారు కదా.
సామాన్య ప్రజలు తిరగబడి ఈ వ్యవస్థను నిలదీసే వరకు వీళ్ళు ఎట్టాగి ప్రవర్తిస్తారేమో.
అంటే మరో నేపాల్
మరో నేపాల్, అదే మీరు అన్నట్టు మరో నేపాల్ అయితే కానీ వీళ్ళలో
లేకపోతే అసలు జగన్మోహన్ రాదండి.
చలనం రాదేమో.
ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యి ఒక ఒక దోపిడీదారుడు దొంగగా మరి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చి అక్రమ ఆస్తులు మరి ఇన్ని రకాల కేసులతోటి బయటకు వచ్చాడు. వచ్చిన వ్యక్తి ఒకే ఒక ఛాన్స్ అని ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ముద్దులు పెట్టి రకరకాల కార్యక్రమాలు కొనసాగించి ఈయన అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు? అధికారంలో రావటాన్ని బయటికి నెట్టాడు. మరి ఇప్పుడు మరి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఎందుకు పడిపోయాడంటే ప్రజలు మరి ఈ రోజున తెలుసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి వట్టి డ్రామా క్యాండిడేటే కానీ అతని దగ్గర ఎటువంటి మ్యాటర్ లేదు, మమ్మల్ని నట్టేట్లో ముంచేశాడని జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు, ఈ చెప్తున్న అబద్ధాలు, ఈ మోసాలు, మరి ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్ని కేసులు ఆయన మీద నమోదైనాయి? ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర నుంచి నిన్నగా మొన్న వెళ్ళిన నర్సీపట్నం వరకు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి రపరప బ్యాచే కదా. ఈ రోజుకి కూడా సోషల్ మీడియా ఇబ్రహీంపట్నంలో జరిగిన కార్యక్రమం అంటే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం. ముఖ్యంగా అసలు ఈ రోజున cbi ఏం చేయబోతుంది? వాళ్ళ లాయర్కి నోటీసులు ఇచ్చారండి ఈ రాంగ్ నెంబర్ విషయంలో. ఇస్తే ఏం ప్రయోజనం? ఈ రోజున ఆయన జుట్టు పట్టుకొని లాక్కొస్తారా లాక్కరారా? అదే ఒక సామాన్య మానవుడు ఇదే పని చేస్తే ఏం చేస్తారు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంపీనో ఎమ్మెల్యేనో మాజీ ముఖ్యమంత్రో పులివెందుల పులో మచ్చల పులో మచ్చలు లేని పులో, ఇప్పుడు అదంతా కాదు కదా, పదకొండో ఎమ్మెల్యేనో. ఈ రోజున కోర్టుని ధిక్కరించాడు, కోర్టుని లెక్క చేయట్లేదు, ఎక్కడికి వెళ్తున్నాడు అసలు, అక్కడికి వెళ్ళి ఏ వ్యవహారాలు చక్కబెడుతున్నాడో కూడా తెలియని పరిస్థితి కదా ఇప్పుడు మనకి. ఇంకో దివి ఏర్పాటు చేసుకుంటున్నాడా, ఇంకో నగరాన్ని సృష్టించుకుంటున్నాడా, ఈ కంటైనర్లో వెళ్ళి ఖండాంతరాలు దాటిచ్చిన డబ్బంతా కూడా అక్కడ కూర్చొని లెక్క పెట్టుకుంటున్నాడా?
ఏదో ఒక ఐలాండ్ కొనుక్కున్నాడని, అక్కడ ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది.
మరి ఇవన్నీ వింటున్నాం. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు అసలు కోర్టులు పర్మిషన్లు ఎందుకు ఇవ్వాలి? సిబిఐని మోసం ఎందుకు చేయాలి? ఈ విధంగా సామాన్య ప్రజల్ని ఈ రోజున కోళ్ళు కొట్టేసినాడికేమో జైళ్ళు, కోట్లు కొట్టేసినాడికి బెయిళ్ళు,
అంటే కోట్లు కొట్టేయడం కూడా లక్షల కోట్లు కొట్టేస్తే వ్యవస్థలు కూడా అణిగిమణిగి ఉంటాయన్నమాట. అది అది మార్గదర్శకత్వంలా తీసుకోవాల్సి వస్తుంది.
అలానే ఉంది. అదేమంటే హక్కులు, మా స్వతంత్రం, మాట్లాడే హక్కు లేదా? ఈయన మాట్లాడతాడు రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై మూడు అని.
దొంగతనం చేసిన వాడికి కూడా భావ ప్రకటన స్వేచ్ఛ కావాలి. ఆయన ఎవరు విమర్శించకూడదు.
విమర్శించకూడదు.
ఆడెవరినన్ను ఏమనొచ్చు, ఎవడాసనాన్ని దోసుకోవచ్చు, దొంగతనాలు చేయొచ్చు, కానీ వాడిని విమర్శించకూడదు. విమర్శిస్తే భావ ప్రకటన స్వేచ్ఛ గుర్తు వస్తుంది.
ఈయన ఇక్కడ జనాలు మర్చిపోయారండి.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచాక ప్రజల మొహాలు చూడకుండా పరదాలు ఎందుకు కట్టుకున్నాడంటే, నేను ఒక దోపిడీదారుణ్ణి, దొంగలకి మరి ముసుగేసి తీసుకెళ్తారు కదా, ఆయనకాయనే తెరలు కట్టుకున్నాడు, మనమే గుర్తించలేకపోయాం. అరే బాబు, నేను ఎవరు నన్ను చూస్తే మెళ్ళ గొలుసులు లాగేసుకుంటాను, వాళ్ళ ఆస్తులు లాగేసుకుంటాను, వాళ్ళ ఫ్యాక్టరీలు కొట్టేస్తాను, ఆ రాజభవనాలు కొట్టేస్తాను, ప్యాలెస్లు కొట్టేస్తాను, కాబట్టి కనపడకుండా ఈ ఐదు సంవత్సరాలన్నా ఏ కేసులు లేకుండా ఉండాలంటే నేను పరదాలు కట్టుకొని తిరగాలి అని చెప్పి సింబాలిక్గా చూపించాడు. ప్రజలమే గ్రహించలేకపోయాం. ఓహో, జైలుకి వెళ్తే ముసుగేసి కూర్చోబెడతారు దొంగల్ని, దోపిడీదారుల్ని, హంతకుల్ని, స్మగ్లర్లని, అంతే కదా చేస్తారు. ఈయనకి ఈయనే పరదాలు కట్టుకొని తిరిగాడు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తిని ఈ రోజున cbi ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది? ఒక సామాన్య వ్యక్తి ఇదే పని చేస్తే ఏం చేస్తారు మీరు? ఎలాంటి కఠినమైన చర్యలు ఉంటాయి? దయచేసి ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించండి అని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇప్పుడు రేపు లండన్ నుంచి జగన్మోహన్ రెడ్డి తిరిగి రాకపోతే cbi పరిస్థితి ఏంటంటారు, బెయిల్ ఇచ్చిన పరిస్థితి ఏంటంటారు?
మరి వాళ్ళు ఎలాంటి శిక్ష ఉండిద్ది దానికి? ఈ రోజున మోసం చేసినాడికి ఏం శిక్ష? మరి జగన్మోహన్ రెడ్డి
మోసం, మీకు మోసం శిక్ష ఏముంటుంది? ఇప్పుడు విజయమాల్య ఎప్పుడో వెళ్ళిపోయాడు ఇండియా వదిలిపెట్టి, ఆయన ఏం చేయగలిగినాయి? కోర్టులు ఏం చేయలేకపోయారు, వ్యవస్థలు కూడా ఏం చేయలేకపోతాయి. అలాగే అలాగే విజయమాల్యకి మళ్ళీ చాలామంది ఉన్నారు, ఆర్థిక నేరగాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు, పన్నెండు మంది ఏమో లిస్ట్ చదివాం. అలా కాదండి, ఇప్పుడు ఒక రైతు భార్య తాళిబొట్లు తాకట్టు పెట్టి పంట వేస్తాడు, ఆ బ్యాంకులో లోన్ తెచ్చి, ఆ పంట పండదు, ఆ బంగారానికి లోన్ కట్టలేడు. అప్పుడు ఏం చేస్తున్నారు రైతుని? ఆ బంగారం వేలం వేసుకుంటున్నారు, ఆక్షన్కి వెళ్తుందిగా.
వేలం వేస్తారు, లేదంటే ఇల్లు జప్తు చేస్తారు, పొలాలు జప్తు చేస్తారు. కావాలంటే రైతులు ఇళ్లలో ఉన్న మేక పిల్లల్ని, గొర్రె పిల్లల్ని, గేదెలు కూడా జప్తు చేస్తారు. అంటే ఆ రైతు లంచం ఇవ్వలేడుగా అధికారులకి.
మరి
ఇప్పుడు లక్ష కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి లాంటి అంటే పదివేలు, లక్ష రూపాయలు, కోటి రూపాయలు లంచం వేస్తాడు. రైతులు ఇవ్వలేరుగా, సామాన్యుడు లంచం ఇవ్వలేడుగా. అందుకని చెప్పి వీళ్ళ మీద మాత్రం కఠిన శిక్షలు ఉంటాయి వీళ్ళకి. ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి దొంగలకు శిక్షలు ఉండవు.
లంచం ఇచ్చేవాడికి కంచంలో బంగారు కంచంలో భోజనం పెడతారనమాట.
అట్లా తయారు చేసిన ఈ వ్యవస్థలో ప్రజల్ని అట్లా తయారవ్వమని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తాను.
ఆ వ్యవస్థలను మ్యానిపులేట్ ఆ వ్యవస్థలను మ్యానిపులేట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది.
ఆ ఉదాహరణే చాలా చీటింగ్ కేసులు కూడా బయటపడుతూ ఉన్నాయి.
అవును,
మీరు గమనిస్తూ ఉంటే ఏ చాలా కేసులు చాలా కేసులు చీటింగ్ కేసులు, అపార్ట్మెంట్ కట్టిస్తామని చెప్పి ముందు తీసుకుని ఎగ్గొట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను ఎగ్గొట్టు, అన్నీ చీటింగ్ కేసు కిందకు వచ్చిన నేపథ్యంలో
ఉద్యోగాలు ఇప్పిస్తామని, డాక్టర్ సీట్లు ఇస్తామని. మరి ఈ రకంగా అంటే ఒక వ్యవస్థ దేనివల్ల చెడిపోతుంది, ఎందుకు చెడిపోతుంది, ప్రజలు ఎందుకు నమ్మకం కోల్పోతున్నారు అంటే, దయచేసి ఈ రోజున ఈ cbi అనేది ఏం చేస్తుంది, ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి అవి ఇచ్చినప్పుడు కదండి వీళ్ళు చెక్ చేసుకోవాలి. అదేదో దొంగలు పడ్డ ఆరు నెలలకు మురిగినట్లుగా ఆయన వెళ్ళిపోయాడు, చక్కగా అక్కడ చక్కబెడుతున్నారు కార్యక్రమాలన్నీ ఇప్పుడు బయట పెట్టి ఈ రోజు ఏదో వాళ్ళ అంటే ఇక్కడ ఏదో కుట్ర జరుగుతుంది అనేది ప్రజలు అంటున్నారు.
మొదటి నుండి జగన్మోహన్ రెడ్డి అన్ని కేసులు కుట్ర కోణం ఉంది, కుట్ర జరుగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేసి లక్షల కోట్లు దోచుకున్నాడు. ఆ కుట్రలను సమర్థిస్తూ వ్యవస్థలో కుట్ర కోణం మరో కుట్ర కోణం తెరలేపుతోంది.
దొంగలకే దొంగలుగా ఉన్నారు ఈ రోజున, అందరూ కలిసి దోచుకున్నారు, అందరూ కలిసి పంచుకుంటున్నారు అనేది ఈ రోజున ప్రజలు మాట్లాడుతున్న మాటకు సమాధానం ఎవరి దగ్గర లేకుండా పోయింది. మరి ఎవరం కూడా ఖండించలేకపోతున్నాం ఈ విషయంలో.
అంటే ఖండించడం అంటే ప్రజలు తిరుగుబాటు రావాలి, ప్రజలు ప్రశ్నించాలి.
అవును,
నేపాల్ ఎలా అయితే జరిగిందో అలా తిరగ తిరగబడిన రోజున వ్యవస్థలు సక్రమంగా ఉంటే రాజకీయ నాయకులు కూడా చక్కగా పనిచేస్తారు. లక్షల కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర లంచాలు మరిగిన కొంతమంది అధికారుల వల్ల వ్యవస్థల పనితీరు దిగజారిపోయి ప్రజల్లో చులకనవుతూ వారిని వారు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్న ఆ కొంతమంది అధికారులు బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి దొంగలకి సపోర్ట్ చేయకుండా ప్రజాసేవ చేయమని చెప్పి విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.